నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
రాప్తాడులో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిర్వహించిన సిద్ధం సభలో నిన్న ఒక పత్రికా ఫోటోగ్రాఫర్పై దాడి చేసిన వైసీపీ కార్యకర్తలు తీరును తప్పుపడుతూ నేడు అన్నమయ్య జిల్లా మదనపల్లిలోని సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు అఖిలపక్షం నాయకులు జర్నలిస్టులకు మద్దతుగా ధర్నా నిర్వహించారు. రాష్ట్రంలో సామాన్యుల నుంచి జర్నలిస్టుల వరకు ఎవరినీ వదలకుండా దాడులు చేయడం వైసీపీ ప్రభుత్వానికి మాత్రమే చెల్లుతుందని, ఫోటోగ్రాఫర్పై దాడి చేసిన వారిని తక్షణమే శిక్షించాలని డిమాండ్ చేశారు.
విలేకరులు హాజరై ఆ సభలోని నిజానిజాలు బయట తీసి ఏం జరుగుతుందో ప్రజలకు తెలియజెప్పే ఉద్దేశంతో ఆ మీటింగ్ కు ఆంధ్రజ్యోతి విలేకరులు, మిగతా పార్టీ విలేకరులు అందరూ కూడా, మిగతా పత్రికా విలేకరులు హాజరైనారు. అందులో శరవేగంగా జనాలు వెళ్లిపోతా ఉంటే దాన్ని ఫోటోగ్రాఫ్ తీసినందుకు ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద తీవ్రమైనటువంటి దౌర్జన్యం చేసి అతను త్రుటిలో మరణించే పరిస్థితుల్లో ఎవరో సెక్యూరిటీ వాళ్ళు, ప్రైవేట్ సెక్యూరిటీ వాళ్ళు కాపాడి అతన్ని హాస్పిటల్లో చేర్చినారు. రాష్ట్రంలో ఈ విధమైనటువంటి దౌర్జన్యాలు చేస్తే జగన్ రెడ్డి, ఇప్పుడు ఉదాహరణకు చంద్రబాబు నాయుడు గారు పార్లమెంట్ లో 7 కాన్స్టిట్యున్సీలకు ఒక మీటింగ్ పెట్టి లక్షలాది మందిని గ్యాదర్ చేస్తా ఉంటే నువ్వు రాయలసీమ ఇటు కోస్తా నుంచి దాదాపు 175 నియోజకవర్గాల నుంచి ఈ రోజు నువ్వు మొబిలైజ్ చేసి దానికి సిద్ధమని చెప్పి మురిసిపోతావు జగన్ రెడ్డి. అధికార మతం ఎన్నో రోజులు ఉండదు, దాదాపు 2 నెలలకు నువ్వు కనుమరుగైపోతావు. ఈ కనుమరుగయ్యే లోపల ఎందుకు ప్రజల మీద, విలేకరుల మీద దౌర్జన్యాలు చేస్తావు? నీకు విలేకరులు సాక్షి, ఎన్టీవీ, TV9 ఇట్లా వాళ్ళైనా విలేకరులు, మిగతా పత్రికల వాళ్ళు విలేకరులు కాదా? నీ పత్రికలో చేస్తే విలువలు, వేరే పత్రికలో చేస్తే విలువలు లేని వాళ్ళు అయిపోతారు ఆ జర్నలిస్టులు. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, నీకు 2 నెలలే సమయం ఉంది. ఈ సమయంలో ఏదో ప్రజలకు చెడ్డ చేయకపోయినా, మంచి చేయకపోయినా నువ్వు చెడ్డ చేయొద్దని చెప్పి హెచ్చరిస్తున్నాం. విలేకరుల మాన ప్రాణాలు కాపాడాలని చెప్పి నేను కోరుకుంటున్నాం.
నమస్కారం. ఆవు చేలో మేస్తే దూడేమన్నా గట్టున మేస్తుందా? యథా రాజా తదా ప్రజ అన్నట్లు యథా నాయక తదా కార్యకర్త అని. ఈ కూనికోరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీకి అధ్యక్షుడిగా ఉండగా కార్యకర్తలు మాత్రం క్రమశిక్షణ ఎక్కడి నుంచి వస్తుందని చెప్పనేసి జనసేన పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కొంచెమన్నా బుద్ధి, ఇదే ప్రతిపక్షాలు గాని విపక్షాలు గాని చేయదలుచుకుంటే మీ సాక్షి విలేకరులు గాని సాక్షి ఫోటోగ్రాఫర్లు గాని ఎక్కడైనా అడుగు బయట పెట్టగలరా అని చెప్పనేసి మేము జనసేన పార్టీ తరఫున ప్రశ్నిస్తా ఉన్నాం. విలేకరులు అన్నాక పత్రికా రంగం గాని వాళ్లకు స్వేచ్ఛ ఉంది, వాళ్ళ డ్యూటీని వాళ్ళు చేస్తారు, నిజాన్ని బయటికి తీస్తారు. కాకపోతే కొన్ని కొన్ని ఛానళ్లు, కొన్ని కొన్ని పత్రికలు కొన్ని పార్టీలకు అనుకూలంగానో వ్యతిరేకంగానో ఉండొచ్చు. అది వాళ్ళ భావ ప్రకటన స్వేచ్ఛ. దాన్ని పట్టుకొని మీరు ఒక వ్యక్తి మీద అన్ని వందల మంది దాడి చేస్తే, ఇదే విపక్షాలు కూడా పిలుపునిచ్చి వాళ్ళ కార్యకర్తల ద్వారా చేస్తే మీరు ఒక్క సాక్షి పత్రిక కానీ సాక్షి ఛానల్ వాళ్ళు కూడా బయట తిరగలేని పరిస్థితి వస్తుందని చెప్పి మేము తెలియజేసుకుంటూ, మరొకసారి సిద్ధం సభలో రాప్తాడు ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ అన్ని ప్రతిపక్షాలు, మేము మదనపల్లిలో ఉన్న విలేకరులందరికీ కూడా మేము ఇస్తున్న హామీ ఏంటంటే, ఇంక్లూడింగ్ జగన్ అనుకూల మీడియా కూడా చెప్తున్నాం, మీరు మా మీద ఎంత విష ప్రచారం చేసినా, మీరు మా మీద ఎంత ద్వేషం వెళ్ళగక్కినా మేము మిమ్మల్ని అన్నదమ్ముల మాదిరిగా చూసుకుంటాము, మేము మీ మీద దాడి చేయము, ఎవరైనా చేసినా మిమ్మల్ని మేము కాపాడుకుంటామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలని జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, ఇతర విపక్షాలన్నీ కూడా మేము మీ వెంట ఉంటామని, మీకు అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటాను. జై హింద్.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.